Sir, S I ఉన్నారా?
ఏమైంది మేడం?
మా హస్బెండ్ కృష్ణ ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదండి.
ఈ కేసు ఫైల్ నా టేబుల్ మీద ఉంది.
సార్
ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
సార్ మా హస్బెండ్ ఎక్కడ ఉన్నాడో తెలియట్లేదు సార్, మీరే వెతికి పెట్టాలి please sir.
I I toilet I have urine infection.
Sir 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 please sir. Sir
అమ్మా, అసలు నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు? నీ మీదేం కేసు లేదు, నువ్వు ఫ్రీ. నువ్వు ఎంక్వైరీ కైనా కనీసం ఇటువైపు తలెత్తి చూడకమ్మా ప్లీజ్. నువ్వు ఇక్కడికి వస్తే నా లైఫ్ డేంజర్ ప్లీజ్.
సార్ మా ఆయన చనిపోయేలా ఉన్నాడు సార్. సో ప్లీజ్ మీరే ఎలాగైనా కాపాడాలి సార్.
ఇంకా చనిపో అవును, మీ ఆయన చనిపోతాడు నీకెలా తెలుసు?
సార్ సార్ మీకు చెప్తే అర్థం కాదు సార్. మాకు పుట్టని బిడ్డ దియా మా ఫ్యామిలీ అందరినీ చంపేసింది సార్. ఇప్పుడు కృష్ణను కూడా చంప చంపాలనుకుంటుంది సార్. ప్లీజ్ సార్, మీరే ఆయన ఎక్కడ ఉన్నాడో కనుక్కొని కాపాడాలి సార్, ప్లీజ్ సార్.
అమ్మా, మీ ఆయన కాపాడని నేను వస్తే నన్ను ఎవడు కాపాడతాడమ్మా? అమ్మా మీరు వెళ్ళిపోండి అమ్మా ప్లీజ్.
ఆయన ఫోన్ సార్ ప్లీజ్ సార్, మీరైనా కాల్ చేసి ఎక్కడ ఉన్నాడో ప్లీజ్ సార్.
తీసుకెళ్ళండి రా, తీసుకెళ్ళండి రా బాబు.
సార్ ఒక్క నిమిషం sir, please sir, sir sir please sir, sir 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 please sir, phone కూడా లిఫ్ట్ చేయట్లేదు సార్, ప్లీజ్ సార్.
Please madam, please case close చేసాం సార్.
అవును సార్, అంత కరెక్ట్గానే వేసాను సార్. ఏం జరిగిందో మాకేం తెలియదు సార్.
నమస్కారం రండి.
ఇది ఇదేనా?
ఇక్కడే సార్.
ఎవరి పేరు మీకు ఏమని? నా పని సూపర్వైజ్ చేయడం మాత్రమే, లాజిస్టిక్స్ అన్ని మీరే చూసుకోవాలి కదా.
వదిలేండి సార్, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాం.
అందరూ ఇది నా తప్పు కాదు నా తప్పు కాదంటే ఎవరయ్యా దీనికి రెస్పాన్సిబిలిటీ? నన్నే కదా ఎండి క్వశ్చన్ చేసేది. ఏం మాడతారయ్యా మీరు?
అమ్మా ఎక్కడికి వెళ్ళాలమ్మా? అమ్మా కనీసం ఇప్పుడైనా చెప్పమ్మా ఎక్కడికి వెళ్ళాలో.
ఇంకో వన్ మంత్ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేయాలి.
అన్న గచ్చిబౌలికి వెళ్ళండి.
మొత్తం క్లీన్ చేయించావయ్యా, చూస్తూ కూర్చుంటే ఇక్కడ నన్ను.
ఈ వివరాలు సరిపోతాయా కూలిపోతాయా? అర్థమైందా మీకు?
అన్న ఆటో ఆపండి. Krishna, Krishna,
Sir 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 lock open అయింది సార్, చైన్ తగ్గింది, జరగండి.
మాకు పుట్టని బిడ్డ దియా మా ఫ్యామిలీ అందరినీ చంపేసింది సార్.
అసలు ఆ డాక్టర్ చచ్చిపోయినప్పుడు కార్ డోర్లు ఉన్నాయి కదా, ఆ నాలుగు డోర్లకి చైల్డ్ లాక్ వేసాం, కానీ దాంట్లో చైల్డ్ లేదు. వై?
ఇప్పుడు కృష్ణను కూడా చం చంపాలనుకుంటుంది సార్.
తులసి, నువ్వు వచ్చి నన్ను కాపాడావు నిజమే, కానీ సైట్లో ఇలాంటి యాక్సిడెంట్స్ జరగడం సహజం. దయచేసి దీన్ని దాన్ని కలపకు ప్లీజ్.
అది కాదు కృష్ణ, నీకు తెలియదు, దియానే ఆ చైన్ తెగింది, రాయి పడింది, అన్నీ నిన్ను చంపడానికి దియా చేసిన ప్లానే.
అయ్యో తులసి,
బాబు, మీకేం సమస్యో తెలియదు కానీ సమస్య మీలో లేదని మాత్రం తెలుసు. కొన్నిసార్లు మనం ఎక్కడో చేసిన తప్పు కర్మరూపంలో మనల్ని వెంటాడుతుంది. అది మనల్ని వదలాలంటే పరిహారం చేయాలి. మీరు వీలైతే కాటేదాన్ బాలస్వామి గారిని కలవండి. ఆయన మీ సమస్యలకు ఓ పరిష్కారం చూపిస్తాడు.
మా మావయ్య కూడా ఆయన గురించి చెప్పారు. ఆయన పిలిపించి హోమం చేయించి పూజ చేపిస్తే అన్నీ బాగుంటాయి.
ఏది బాగుంటుందో తెలియట్లేదు తులసి. ముందు నువ్వు బాగుపడాలి.
ఓం హ్రీం క్లీం కాళీ స్వాహ. ఓం కాళీ స్వాహ. ఓం మాగాళీ స్వాహ. ఓం జై కాళీ స్వాహ. ఓం ఉగ్రకాళీ స్వాహ. ఓం ఉత్తండకాళీ స్వాహ. ఓం ఓంకార కాళీ స్వాహ. ఓం ఆంకార కాళీ స్వాహ. ఓం రుద్రకాళీ స్వాహ. ఓం నీలీ స్వాహ. ఓం శూలీ స్వాహ. ఓం త్రిశూలీ స్వాహ. ఓం ముప్పురంతు నీలీ స్వాహ. ఓం భయంకరీ స్వాహ. ఓం మోహిని స్వాహ. ఓం యోగిని స్వాహ. ఓం పద్మిని స్వాహ. ఓం మహిషాసురమర్దిని స్వాహ.
తులసి, ఏమైంది?
నేను చూస్తాను.
నా పేరు బాలస్వామి. కృష్ణ తులసి ఇల్లు ఇదే కదా?
కాదు, అలా ఎవరు లేరు.
ఫోన్ చేసి ఈ అడ్రస్కే రమ్మన్నారే.
ఇంట్లోంచి ఎవరు ఫోన్ చేయలేదు, రమ్మని చెప్పను లేదు. ప్లీజ్ వెళ్ళిపోండి. దియా, దియా.
అదిగోండి సార్, అక్కడి నుంచి ఇలా ఇక్కడికి వచ్చి ఇదిగోండి సార్, ఈ గుంతలో పడింది సార్.
అంటే ఆ క్రేన్ కున్న చైన్ కట్ అయ్యి రాయి కింద పడే టైంలో కృష్ణ గారు ఇక్కడ ఉన్నారు.
ఆ, అవును సార్, అంతే సార్,
కరెక్ట్. రాయి వచ్చి అంతే కదా?
అక్కడే సార్,
అదే టైంలో తులసి గారు వచ్చి కృష్ణ గారిని తోసి కాపాడారు.
అంతే సార్.
కరెక్ట్? అదే రాసుకో.
ఫస్ట్ సౌండ్ మాత్రమే వినిపించింది సార్. పరిగెత్తుకొచ్చి చూస్తే లిఫ్ట్ కొలాప్స్ అయింది సార్.
సార్, యాక్సిడెంట్ జరిగింది ఇక్కడే కదా సార్? అక్కడ.
రమేష్,
ఏంటా నువ్వు? సార్ సరే సార్, Okay sir.
ఈ రిపోర్ట్స్ అర్జెంట్గా ఫైల్ చేసి కమిషనర్ ఆఫీస్ పంపించు. CCTV footage ఎక్కడ?
ఆ ఫైల్ ఎక్కడ ఉంది?
అర్జెంట్ కావాలి. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమైంది?
సార్ ఇక్కడే ఉంది సార్.
తొందర తీసుకోండి. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రెండు తీసుకొని కమిషనర్ గారికి అర్జెంట్ పంపేయండి. I want immediate action.
అలాగే.
ఎవరు ఖాళీ కూర్చోదు.
Tulasi, important board meeting, ఒక టెన్ మినిట్స్.
తులసి
బయట సార్.
మెసేజ్ చూశాను. She's in bad shape.
Yes doctor, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఎలాగైనా తులసి నార్మల్ అవ్వాలి. దానికి నేను ఏం చేయడానికైనా రెడీ. ప్లీజ్ డాక్టర్, మీరే హెల్ప్ చేయాలి.
తులసి మీతో లేదంటే మీకేమైనా అవుతుందేమో అని తనకు భయం. అసలు ప్రాబ్లమే అది. సో ముందు మనం ఆ భయాన్ని పోగొట్టాలి. నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినండి. తను మీతో లేకున్నా కూడా మీకేం కాదని తులసి నమ్మాలి. అలా నమ్మడం స్టార్ట్ చేసిందంటే చాలు, ఆటోమేటిక్గా she will be all right.
తను నన్ను వదిలి ఒక నిమిషం కూడా ఉండట్లేదు సార్.
ఉండాలి. రెండు రోజులు మీరే తనకు దూరంగా ఉండాలి. మీరు ఎక్కడున్నారన్నది తులసికి తెలియకూడదు. ఇన్ఫ్యాక్ట్ ఎవరికీ తెలియకూడదు. మీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేయండి. టూ డేస్ తర్వాత వచ్చి తులసి ముందు మీరు నిలబడితే చాలు. She will believe that తనకు దూరంగా ఉన్నా మీకేం కాదు అని. I think ఈ సింపుల్ సైకియాట్రిక్ అప్రోచే తనకి బెస్ట్ ట్రీట్మెంట్ అవుతుంది. All the best.
Thank you sir. వెళ్దామా?
Forward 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 forward. Stop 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 stop. Back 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 back. Zoom zoom zoom. Car wipers automatic. ఒకవేళ తులసి అన్నట్టు వాళ్ళకి పుట్టని పాప ఆత్మలాగా మారి ఇదంతా చేస్తున్నంటావా? ఒకసారి తులసిని కలవాలి మనం.
Krishna, Diya, Diya,